మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా మార్చి పదహారు పదిహేడున హైటెక్స్లో ఫ్రాంచైజ్ ఎక్స్పో నేను ఇప్పుడు చెప్పబోయే విషయం గురించి మీకు తెలిస్తే ఖచ్చితంగా సినిమా స్క్రిప్ట్ అనుకుంటారు ఎందుకంటే అంత నమ్మశక్యంగా విషయం మీ ముందుకు తీసుకొస్తున్నాం అసలు విషయంలోకి వెళ్తే ఓ విద్యార్థి రెండు వేల సంవత్సరంలో పదవ తరగతి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు తర్వాత ఇంటర్ డిగ్రీ పీజీ బీఈడి వరుసగా అగ్రస్థానంలో ఉత్తీర్ణుడయ్యాడు ఇంకేముంది ఏదో ప్రభుత్వ ఉద్యోగం కొడతాడులే అనుకున్నారు అంత కానీ తానొకటి తెలిస్తే దయము ఒకటి తలిచిందన్నట్టుగా మనోడికి గుమ్మడికాయ అంత టాలెంట్ ఉన్నా ఆవగించంత అదృష్టం కరువైంది ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా ఒకటి అర మార్కుల తేడాతో దగ్గరికి వచ్చిపోయాయి దీనికి తోడు అగ్రవర్ణానికి చెందిన వ్యక్తి కావడంతో రిజర్వేషన్ కూడా కలిసి రాలేదు ఒకటి కాదు రెండు కాదు పదుల సంఖ్యలో ప్రభుత్వ జాబులు దగ్గరకు వచ్చి వెళ్ళాయి అసలే పేద కుటుంబం పరీక్ష ప్రిపరేషన్ కావాల్సిన డబ్బులు లేకపోవడంతో ప్రైవేట్ టీచర్గా జాయిన్ అయ్యాడు ప్రభుత్వ ఉద్యోగం రాక మనస్తాపం ఒకవైపు నేనే ఇంత చదివినా ఉద్యోగం రాలేదు నేను ఈ విద్యార్థులను న్యాయం చేస్తానని కుంగుబాటుతనం మరోవైపు అతను ప్రైవేట్ టీచర్గా కుదురుకోనివ్వలేదు పూర్తి నిరాశ నిష్పృఢకలోనయ్యాడు క్రమంగా మద్యానికి బానిసయ్యాడు అంటే మామూలు బానిస కాదు చుక్కలేనిదే క్షణం లేకుండా ఉండేంతగా మారిపోయాడు ఉన్న ఆస్తిని అంతా అమ్మాడు వృద్ధులైన తల్లిదండ్రులు అడ్డు చెప్పలేకపోయారు చివరాఖరికి వైన్ షాప్ దగ్గర మనోడు కనిపిస్తే తెలిసిన వాళ్ళంతా పరారయ్యేలా దిగజారిపోయాడు ఊరు వాడ అంతా చదువుకున్న తాగుబోతుని ఎగతాలు చేసేది నా జీవితం ఇంతే అనుకుని బాధపడుతున్న క్రమంలో తన జీవితంలోకి తన మరదలు ఓ వెలుగులా ప్రవేశించింది ఊరు వాడ చుట్టాలు పక్కాలు అంతా తాగుబోతుని పెళ్లి చేసుకుని ఏం చేస్తావు ఆ మరదలు లెక్క చేయలేదు తన బావపై ఉన్న ప్రేమ ముందు సూటిపోటి మాటలు నిలవలేదు తమకు కలిగినంతలో భావను పెళ్లి చేసుకుంది తన దగ్గర ఉన్న బంగారం అంతా తాకట్టు పెట్టి ఆటోకునిచ్చింది నెమ్మదిగా తన భావని మధ్యానికి దూరం చేయడం ప్రారంభించింది హ్యాపీగా ఆటో నడుపుకుంటూ సాగుతున్న వారికి ఇద్దరు పిల్లలు కూడా కలిగారు పట్టణానికి కాపురం మార్చారు అంతా సజావు సాగుతున్న సమయంలో పిల్లల్ని మీ తండ్రి ఏం చేస్తాడు అని అడిగితే ఆటో డ్రైవర్ అని చెప్పడం చూసిన ఆ ఇల్లాలు మనసు చివుక్కుమంది తన భావస్థాయి ఇది కాదని ఆమె మనసుకు తెలుసు తన భావన ఉన్నత స్థానంలో నిలుస్తాడనే నమ్మకం ఆమెది కారు చీకట్లో కాంతి వెలుగుల సరిగ్గా అదే సమయానికి గురుకుల పాఠశాల ఉపాధ్యాయ నియామక నోటిఫికేషన్ వచ్చింది ఈ అవకాశాన్ని వదిలిపెట్టొద్దనుకుంది వెంటనే ఆ మరదలు భావన చదవాలని కోరింది షాక్ అయిన ఆ భర్త ససేమీరా అన్నాడు మన పరిస్థితులు ఏంటి రెక్కార్డుతే కానీ డొక్కాడని బతుకులు మనవి ఒక పూట ఆటో ఇంటి దగ్గర ఉంటే అవసరాలకు అప్పు చేయాలన్న పరిస్థితి అని కుదరదన్నాడు కానీ అతడి భార్య వదిలిపెట్టలేదు మొండిగా వెంట పడింది భర్త మాత్రం ఈ కాంపిటీషన్ ప్రపంచంలో ఎప్పుడో వదిలేసిన పుస్తకం ఇప్పుడు తెరవలేనన్నాడు అందుకు ఒప్పుకొని భార్య అతడి ప్రతిభ గురించి రోజు చెప్తూ చివరాకరికి ఒప్పించింది ఇల్లు గడవడం కోసం తాను ప్రైవేట్ టీచర్ అయింది ఉన్న ఆటో అమ్మి మూడు నెలల సరిపడా సరుకులు తెచ్చింది బావకు పూర్తి స్వేచ్ఛనిచ్చి ఫుల్ కాన్సన్ట్రేషన్ తో చదువుకోమని ఏర్పాటు చేసింది ఆ వ్యక్తికి మాత్రం తన ఏజ్ ఫార్టీకి వచ్చిందని ఇక ఏ ప్రభుత్వ జాబ్ కి అరుడని కారణ విషయం తెలుసు తన జీవితంలో ఇదే చిట్ట చివరి అవకాశంగా భావించి కసిగా చదవసాగాడు ఆ కష్టం ముందు ప్రభుత్వ ఉద్యోగం ఓకరిగిలింది ఆ ఆదర్శవంతమైన దంపతులను మా ప్రతినిధి ప్రేమ్ మీకు పరిచయం చేస్తాడు పాలమ్మిన పూలమ్మిన ఎమ్మెల్యే నైనా ఎంపీనైనా మంత్రి నైనా ఇలాంటి మాటలన్నీ మనం మన మాజీ మంత్రి మల్లారెడ్డి గారు చెప్తుంటే వింటుంటాం కానీ ఈ రోజు ఒక స్పెషల్ పర్సన్ ని మీ ముందుకు తీసుకొస్తున్నా బర్రెలు కాసిండు గొర్రెలు కాసిండు ఆటో నడిపిండు ప్రైవేట్ టీచర్ గా పనిచేసిండు పడరాని పాటలు పడ్డి ఈ రోజు ఒక టీచర్ గా పది మంది విద్యార్థులకు చదువు చెప్పే సారైండు నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణానికి చెందిన కట్టా సోమిరెడ్డి అనేక కష్టాలు పడి అనేక బాధలు పడి ఇక ఇదే నా జీవితం ఇప్పుడు కూడా ఉద్యోగం రాకపోతే నా బతుకు వేస్ట్ అనుకునే టైంలో కష్టపడ్డాడు ఒక సంవత్సరం కూర్చుండు ఆటో తోలుతూ కుటుంబాన్ని పోషిస్తూ ఒక ఉద్యోగం అయితే సాధించిండు ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్న అతన్ని ఈ రోజు మీ ముందుకు తీసుకొస్తున్నా నమస్తే అన్న సిన్సియర్ గా చదువుకుంటూ బాగున్నారా ఏంటి అసలు ఎంతవరకు చదివిరు ఏ ఉద్యోగం వచ్చింది అన్న నాకైతే ప్రస్తుతానికి టీజీటీ నాది ఎంఎస్ ఎంఈడి క్వాలిఫికేషన్ మధ్యన కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ బాగా ఫేస్ చేసిన ఇక మన వాళ్ళు కొంచెం పెద్ద మనుషులు ఇక ఇవన్నీ అప్పుడు రెండు వేల తొమ్మిదిలో కూడా జాబ్ మిస్ అయింది తర్వాత రెండు వేల పదిహేనులో వన్ ఇస్ టూ టూలో సర్టిఫికేట్ వెరిపేషన్ నాకు పోయినా అప్పుడు జాబ్ మిస్ అయింది అప్పుడు కూడా మిస్ అయింది ఆ తర్వాత అసలు ఇక నా జీవితం ఏంది అనుకొని అసలు నేను ఇక బాగా అసలు డిప్రెషన్ లోకి వెళ్ళిపోయినన్న మీకు చెప్పకూడదు ఏముంది కానీ ఠావుడ్కి బాగా బానిస్ అయినప్పుడు ఠావుడ్కి బాగా బానిస్ అయినప్పుడు అందులో నుంచి మా మిషన్స్ కొద్దివప్పు బాగా హెల్ప్ చేసి బయటపడేసింది ఎట్లా బతకాలని ఆలోచించి అప్పుడు కొద్దిగా నాకు డ్రైవింగ్ కూడా వచ్చి ఉండే ఆటో కొనుక్కున్నా కొనుక్కొని బర్ర సంతల నడిపిన ఇది బర్రెల సంత బర్రెల సంత ఉంటారు కన్నా కుటుంబం వెళ్తుంది గాని అసలు ఫ్యూచర్ ఏందనేది భయం అవుతుంది ఇంత చదువుకొని ఇంత చదువుకొని ఆ పిల్లలు వాళ్ళకు మన డాడీ ఈ చదువుకుండు ఇట్లా చేస్తుండు అన్న ఒక వాళ్ళకి ఉంటుందేమో నాకు కూడా అనిపించేది ఇంత చదువుకొని ఇంత తెలివి ఉండి ఆటో తోలడం డబ్బులు బాగా కానీ ఫ్యూచర్ అసలు నేను నేను చిన్నప్పటి నుంచి అనుకున్నదేంది అండి ఇప్పుడు నేను చేసేది అనేది కొంచెం ఆలోచించుకొని ఆ తర్వాత ఇక ఎట్లా జాబ్ కొట్టాలి ఏమన్నా కానీ ఉన్న ఆటో అంబిషన్ ఏ ఇయర్లో అయిపోయిందన్న మీ ఎంఎస్సిబిఈడి ఎంఎస్సిబీడీ టూ థౌజండ్ టెన్ లోనే అయిపోయింది ఇంత చదువుకొని ఏంది ఈ జీవితం ఏంది ఇంత అసలు ఇంత ఇంత ఎంతో మందికి నేను సజెషన్ ఇస్తాను ఎంతో మందికి ఇట్లా చేస్తా నువ్వు అసలు సాధించుకోవడం ఏందని నాకు నేనే మస్తు ఆలోచించుకొని మా మిస్సెస్తో డిస్కస్ చేసినా కూడా నీకు మస్తు టాలెంట్ ఉంది బావా ఎందుకు ఇట్లా ఆగం కాక బావా తాగకు ఇబ్బంది పడకు నేను ఈ ప్రకారం గా అయితే సంతోషం ఉన్నా జాబ్ వచ్చింది ఎక్కువ ఏం ఆర్డర్స్ తీసుకున్నా తీసుకున్నాను అలాట్మెంట్ ఆర్డర్ ఇచ్చేసారు అయితే ఎక్కడ పోస్టింగ్ అనేది ఇంకా డిసైడ్ కాలేదు ఈ ఫిఫ్త్ జూన్ అది ఈ ఫిఫ్త్ జూన్ లో ఎక్కడైనా రావచ్చు ఇన్ని కష్టాలు ఏడుస్తూ ఆ బాధను వెళ్ళగక్కుతున్న పరిస్థితి ఉంది అయితే నిజంగానే ఫ్యామిలీ సపోర్ట్ ఎట్లా ఉంది ఆయన ఎట్లా కష్టపడేవారు కూడా ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం చెప్పమ్మా ఎట్లా ఎట్లా ఉండేవారు మీ భర్త మీతోటి చాలా ఫ్రెండ్లీగా చాలా ప్రేమ చూసుకునేవారు ఇంత చదువుకున్నాడు మంచిగా మ్యారేజ్ ఆటో తోలుతుండు గొర్రెస్తుండేదా అట్లా ఏం లేకుండా ఫీల్ మన సొంతంగా ఏం చేసుకున్నా ఏం కాదు ఏదో ఒకటి అయితే కదా అది చేసుకుంటూ చదువుకునేటోడు నైట్ వచ్చేసి మార్నింగ్ టైం వేస్ట్ చేయకుండా చదువుకునేటోడు ప్రతి ఒక్కరు కూడా అన్నారు ఇట్లా తాగుతుండు వస్తది చదువు ఉద్యోగం వస్తుందా ఇట్లా పిల్లలు చేసుకొని పిల్లలు అది ఇదని ఊర్లో మమ్మల్ని బాగా చులకన చేసిన వాళ్ళు చాలా మంది ఊర్లో అయితే మా దగ్గరలో మా రిలేటివ్స్ అట్లా జరిగిపోయింది ఇంకా మా ఎందుకు చేసుకున్నావు వద్దంటే మ్యారేజ్ వద్దంటుంటే మా రెడ్డీస్లలో అమ్మాయిలు చాలా తక్కువ అయిపోయినరు అట్లా ఆ మూమెంట్లో ఈయన బావా అని ఇట్లా మంచిగా అనిపించి చేసుకున్నా అమ్మ కూడా ఇంకా నాకు మేనల్లుడైనా కొడుకు అయినా తనన్నట్టే ఉంటాడు అని అమ్మాయి ఇష్టం తోటి కూడా ఎన్ని మంచి ఫ్యా వచ్చినా సరే మ్యాచెస్ వచ్చినా సరే ఆస్తి ఆలోచించకుండా అమ్మ కూడా నా కొడుకు లాగుంటే చాలు అన్నట్టు అమ్మ కూడా ఇవ్వడం జరిగింది ఇంక ఇట్లా కాగానే ఇంకా దగ్గర వాళ్ళు ఎందుకు ఇచ్చినావు ఎందుకు చేసినావు తాగుబోతాడు అని అట్లా అసలు కండి జరిగింది అప్పుడు అన్నోళ్ళందరూ కూడా మళ్ళీ కాల్ చేసి స్టేటస్ పెట్టగానే అవునా అవునా అసలు మేము అనుకున్నాం రా అది ఇదని మళ్ళా హ్యాపీగా ఆ హ్యాపీగా వస్తది అనుకున్నాను రా మీ అని చాలా లక్కీ నువ్వు అసలు మాకు ముందు నుంచే తెలుసు సోమిరెడ్డి సాధిస్తాడు అన్నోళ్ళు అట్లా చాలా మంది ఉండరు వాళ్ళందరు రిటర్న్ కాల్ చేసి ఉంటే చెప్పినా కదా బాబా వాళ్ళే మన కాడికి వస్తా అన్నోళ్ళందరూ అని మేము కూడా అనుకోవడం జరిగింది చెప్పినావా వాళ్ళంతా అన్నోళ్ళంతా మన దగ్గరకు వస్తారు మనమే వెనక పోవద్దు అని చెప్పిన ధైర్యం ఇచ్చిన ఇచ్చిన ఆయన డ్రింక్ చేసేటప్పుడు అదే చెప్పిన డ్రింక్ ఆఫ్ చెయ్యి నువ్వు ఏది చేసినా సరే నీకు టాలెంట్ ఉంది ఏదో ఒకటి చేస్తావు అన్నోళ్ళందరూ మన దగ్గరకే రావాలి ఇప్పుడు అంటుండ్రు అనవసరంగా చేసుకున్నావా అని రేపటి నాడు వాళ్ళే అంటారు అని నేను చాలా చెప్పేసిన ఆయన కూడా విన్నాడు ఇప్పుడు అదే నిజమైంది చాలా మాటలే నిజమైన నువ్వు అనబట్టే నిజమైన నిజమైన అనిపిస్తుంది చాలా మంది ఇప్పుడు రావడం ఫోన్ కాల్స్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఏ పేరు నాన్న పేరు హర్షిత్ రెడ్డి హర్షిత్ రెడ్డి మంచిగా చదువుకుంటున్నావా మీ డాడీ ఇప్పుడు ఏం చేస్తున్నాడు టీచర్ జాబ్ టీచర్ జాబ్ చేస్తున్నాడా నీకు తెలుసా ఇట్లా తెలుసు మా డాడీకి చాలా చాలా బాగా స్కూల్కి పోయినా స్కూల్కి పోయినావా మీ డాడీ డ్రైవర్ కదా చిన్న చిన్న డ్రైవర్ పెద్ద అంటే ఆర్మీ పోలీస్ ఆర్మీ పోలీస్ అవుతావా దానికి చాలా కష్టపడాలి తెలుసా కష్టపడతావా దానికి ఉద్యోగం వచ్చింది కదా హ్యాపీనా రైట్ ఇది నిజంగా మనం సోమిరెడ్డి ఒక్కడే కాదు ఇలా గురుకుల టీచర్స్ అయిన వాళ్ళు ఒక్కొక్కరిని కదిలిస్తే ఒక్కొక్క బాధ నిజంగా అయితే ఇక ఇది ఈ జీవితంలో ఉద్యోగం రాదేమో ఇక అంటే ఇదే ఈ వ్యవసాయము లేదంటే ఈ గొర్రెగాయడం బర్రగాయటం ఇదే అని డిప్రెషన్ కి లోనైన సందర్భంలో ఒక ధైర్యం ఇచ్చే భార్య పక్క నుండి ప్రోత్సహించినప్పుడు నిజంగా ఇప్పుడు ఉద్యోగం సంపాదించిన అని చెప్తుండు సోమిరెడ్డి ఇది సోమిరెడ్డి ఆ గాథ నిజంగా అంటే మనం చూస్తుంటాం వింటుంటాం ఆ వాళ్ళు గొర్రెలు కాసేది కాసేది అని చూస్తుంటాం కేవలం వాళ్ళ గొర్రెలు కాసేటం లాగానే చూస్తుంటాం కానీ వాళ్ళు లోపల ఉన్న టాలెంట్ ఏంది అనేది ఆ చాలా సార్లు గమనించాం అయితే ఇలాంటి కష్టాలు పడి బాధలు పడ్డ వాళ్ళు ఆ ఎంతో మంది ఉద్యోగాలు సాధించినప్పుడు నిజంగా వారికి మోరల్ గా సపోర్ట్ చేసిన వాళ్ళు వెనకంగా ఉండి ఆ ఇట్లా ఉద్యోగాలు సంపాదించి వాళ్ళు చెప్పుకోలేనంత ఆనందం ఆనందాన్ని వ్యక్తపరుస్తున్న పరిస్థితి అయితే ఉంది కెమెరామెన్ సాయతో ప్రేమ్ సుమంటివి టీవీ